హాయ్ అండి, బూందీ ఎండ్రాయిలు కర్రీ మరి చేసేద్దామా రండి. ఉల్లిపాయలు కోసుకుని పక్కన ఉంచుకోవాలి. పెనం వేసి ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసాక రొయ్యలు వేపుకోవాలి. రొయ్యలు శుభ్రం చేసుకుని శుభ్రంగా కడుక్కొని బాగా వేపుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసి బాగా వేపాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. తగినంత కారం, సాల్టు, మసాలా పౌడరు వేసి బాగా వేపాలి. బాగా కలుపుకోవాలి. అంతా కలిపి కలుసుకునేదాకా బాగా కలపాలి. కొద్దిగా వాటర్ వేసుకొని కొద్ది దగ్గరికి మరుగుతుంది అనగా బూందీ వేసుకోవాలండి. బూందీ వేసుకుని ఒకసారి కలుపుకొని అలా వదిలేయడమే. అంతే అండి, దగ్గర పడుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది బూందీ ఎండ్రాయిల కర్రీ. మీరు ట్రై చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.